ఐఐటి నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి ఆల్ఫోర్స్ ఐఐటి నీట్ అకాడమీ.
మాజీ ముఖ్యమంత్రి, సుదీర్ఘకాలం ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి దాదాపు క్యాబినెట్లో అన్ని శాఖలు నిర్వర్తించి మరి రాష్ట్ర ఆనాడు ఉమ్మడి రాష్ట్ర పురోభివృద్ధికి నిరంతరం కృషి చేయడమే కాకుండా మరి ఎంతో మరి వారి యొక్క మేధాశక్తితోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి కృషి చేసినటువంటి, అదేవిధంగా ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసి తెలంగాణ రాష్ట్రానికి కూడా వారి యొక్క సేవలు మర్చిపోలేనివి. మరి వారిని ఈరోజు తప్పకుండా రోశయ్య గారి నాయకత్వంలో ఆనాడు వారు చూపించినటువంటి పటిమను, వారు మరి నేర్పించినటువంటి రాజకీయ ఒక నిరాడంబరత, మరి రాజకీయంలో విలువలను పాటించినటువంటి రోశయ్య గారి అడుగుజాడల్లో తప్పకుండా కాంగ్రెస్ శ్రేణులంతా నడవాల్సి ఉంది. వారిని మేము నిరంతరం మరి గుర్తు చేసుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి తెలియజేస్తూ రోశయ్య గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.